ఈ నెల 26వ తేదీన అత్యంత శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి అండి. అంతేకాదండి, ఇది మనకి 144 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి మహాకుంభమేళా సమయంలో వస్తుందండి. ఇలాంటి మహాశివరాత్రి అనేది మళ్ళీ మనకి జన్మలో రాదు. ఈరోజు ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా పూజించేటువంటి క్రమంలో పువ్వులది అగ్రస్థానం. మరి అలాంటి పువ్వులతో మీరు ఈరోజు పొరపాటున కూడా ఈ రెండు పువ్వులతో శివయ్య పూజ అనేది అస్సలు చేయకూడదండి. అలా చేస్తే గనక మహాపాపంగా శివపురాణం చెప్తుంది. మరి శివ పూజలో వినియోగించని ఆ రెండు పువ్వులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు గనక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సపోర్ట్ అనేది చాలా అవసరం. అంతేకాదండి, ఈ రెండు పువ్వులు ఎందుకు శివ పూజకు అర్హత కోల్పోయాయో కూడా పురాణాలలో వివరంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ కథలో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. మరి మహాశివరాత్రి రోజున శివ పూజలు పనికి రాని ఆ రెండు పూలల్లో ఒకటి మొగలి పువ్వు. మొగలి పువ్వుతో ఆ మహాశివుణ్ణి పూజించకూడదు. ఇది మహాపాపంగా పరిగణింపబడుతుంది. అసలు ఎందుకు మొగలి పువ్వు శివ పూజకు పనికిరాదు? శివపురాణం వివరణం చెప్తుందండి. అది త్రేతాయుగంలో దశరథనందుడు అనేటువంటి శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలన కోసం సీతాలక్ష్మణ సమేతంగా అడవులకు వెళ్ళాడు. వారు పాల్గొని నదీ తీరంలో పితృశాపాన్ని పెట్టాల్సి వచ్చిందండి. పితృశ్రాద్ధాలు పెట్టాల్సి వస్తుంది. దానికి అవసరమైనటువంటి వస్తువులను తెమ్మని చెప్పేసి శ్రీరామచంద్రుల వారు లక్ష్మణుల దగ్గరకు చెప్తే లక్ష్మణుల వారి దగ్గరలో ఉన్న వాటిని పంపుతారనమాట. సమయం మించిపోతుందని చెప్పేసి లక్ష్మణులు ఇంకా తిరిగి రాలేదు. అంటే ఆ సమయం మించిపోతున్నా రాలేదు, కారణం ఏంటో తెలియట్లేదని చెప్పేసి ఆ శ్రీరామచంద్రుల వారు కూడా వెళ్తారన్నమాట. ఆ టైం అనేది దాటిపోతుంది. అలా దాటిపోతే అద్దం పెట్టకూడదు, శ్రాద్ధం అనేది పెట్టకూడదు శాస్త్రం చెప్తుంది. ఇక సీతాదేవికో ఏం చెయ్యాలో పాలు పోలేదు. సరే, ఏదైతే అదవుతుంది, నదిలో స్నానం చేసి దొరికిన వాటిని పిండ ప్రధానంగా చేద్దామని వెంటనే పితృదేవతలు సంతృప్తి పొందితే సీతాదేవి సాక్షాత్కరించారనమాట. వారిని చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. వచ్చిన వారు ఎవరో తెలుసుకుందామని చెప్పేసి, మహనీయులారా, మీరు ఎవరు అన్నది వచ్చి వారిలో ఒకరు నేను వచ్చిన వారిలో ఒకడిని మీ దశరథుడిని, నా తండ్రి ఈయన, నా తాత ఈయన, పిండ ప్రదానంతో మేము తృప్తి చెందామని చెప్పేసి చెప్తారు. ఆ మాటలు విన్న సీతాదేవి, ఓ మహాత్మా, నేను చాలా ధన్యురాలను, నేను పెట్టిన పిండం మీరు స్వయంగా తీసుకున్నారంటే రాముడు నమ్మడు కదా అన్నది అన్నదానికి దశరథుడు పాల్గొన్న నదిని అక్కడ వెళ్తున్న ఆవును ఆగి మొగలి పువ్వు సాక్షులుగా చెప్పమని చెప్పి పితృదేవతలు మాయమైపోతారనమాట. ఇక శ్రాద్ధానికి కావాల్సిన వస్తువులు తీసుకుని రామలక్ష్మణులు వేగంగా వస్తారు, పరుగు పరుగున వస్తారు. వస్తూనే రాముడు సీతతో వేళ మించిపోతుంది, త్వరగా స్నానం చేసి పదార్థాలు సిద్ధం చేయు అన్నారు. అంతటి సీతాదేవి పితృదేవతలకు తాను పిండ ప్రదానం చేసిన సంగతి అంతా కూడా వివరించి చెప్తుంది. రాముడు ఆ మాటలు నమ్మలేదు. శ్రాద్ధకర్మాలు పెట్టుట కొడుకుల పని, పుత్రులు శ్రద్ధాభక్తులతో శ్రాద్ధం నిర్వహిస్తే పితృదేవతలు తృప్తి చెందుతారు. అంతేకాని కోడలు శ్రాద్ధం పెట్టడం వల్ల పితృదేవతలు ఎక్కడైనా విన్నావా అని చెప్పేసి రాములు వారు అంటారు. అక్కడ ఇక సీతాదేవి నదిని, అగ్నిని, మొగలి పువ్వును సాక్ష్యం చెప్పమనేసి కోరుతుందన్నమాట. సాక్షులు మాట్లాడలేదు. స్నానం చేసి వంట చేయడం అనేది మొదలుపెట్టింది. రామలక్ష్మణులు శ్రాద్ధం పెట్టడానికి ఉపక్రమించి పితృదేవతలను ఆహ్వానించారు. దానికి వారు, కుమారా, ముందే సీత మాకు శ్రాద్ధం పెట్టింది, మేం తృప్తి చెందాము, ఇక మీరు భుజించండి అని చెప్పేసి చెప్తారన్నమాట. పెద్ద దేవతలు అది విన్న శ్రీరామచంద్రుడు సీత అభినందించాడు. సాక్షులు ఎందుకు సాక్ష్యం చెప్పలేదు అనే ప్రశ్న అయితే తలెత్తుతుందన్నమాట. అప్పుడు సీతకు సాక్ష్యం చెప్పనందుకు గాను ఈ నదిని అంతర్వాహినిగా, పాల్గుణ నదిని అంతర్వాహినిగా ఉదయాన్నే ఆవు ముఖం చూడడానికి అయోగ్యమని చెప్పేసి అది మొగలి పువ్వును పూజకు పనికి రాదని చెప్పేసి అగ్నిదేవుడు ఉచ్చ నీచములు లేకుండా సర్వభక్షుడు అవుతాడు అని శపించి ఆ కారణం చేత మొగలి పువ్వు పూజకు పనికిరాదని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందండి. ఇక పూజకు పనికిరాని ఆ రెండో పువ్వు ఏంటండి అంటే సంపంగి పువ్వు. మీరు గనక ఆ శివయ్యకు భక్తులైతే ఓం నమ శివాయ అని చెప్పేసి ఖచ్చితంగా ఒకసారి స్మరించుకోండి. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు తెలిపే ఒక పురాణ కథ ఒకటైతే ఉందండి. అది ఇప్పుడు మనం విందాం. దక్షిణ దేశంలో గోకర్ణ అనే క్షేత్రం అయితే ఉంటుంది. దానిని భూ కైలాసం అని చెప్పేసి కూడా అంటారు. నారద మునీంద్రులు ఒకసారి గోకర్ణం వెళ్తూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళ్తున్నప్పుడు ఆ బ్రాహ్మణుడు చెట్టు దగ్గరే కనిపిస్తారన్నమాట. నారదుడి దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అని చెప్పేసి అడుగుతారు. ఏం లేదంటూ వెళ్ళిపోతారు. ఆ బ్రాహ్మణుడు నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజమా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు అని చెప్పేసి అడుగుతారు.
అప్పుడు ఇంతకు ముందే నారదుల వారు తన గురించి ఏమైనా సరే అడిగినా తెలియదు అని చెప్పేసి చెప్పమని చెప్పి బ్రాహ్మణులు సంపంగి చెట్టుతో చెప్తారన్నమాట. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదని చెప్పేసి అంటుంది. నారదుడు ఊరుకోలేదు, మళ్ళీ తిరిగి మహాబలేశ్వరం దగ్గరకు వెళ్తారు. అక్కడ 108 సంపంగి పువ్వులతో స్వామిని అర్చించబడి ఉంటుంది. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి ఈ పూలతో స్వామి వారిని ఎవరు అర్చించారు అని చెప్పేసి అడుగుతారన్నమాట. అప్పుడు అడిగినప్పుడు నారద మహర్షి ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించినాడు. సంపంగి పూలతో శివుణ్ణి అర్చించినందు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దాంతో ఆ కపట బ్రాహ్మణ వేషధారుడు ఆర్జించిన ద్రవ్యాన్ని ఆర్జించిన ప్రజలను పీడిస్తారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు మహాబలేశ్వరుడితో నారదుడు, దేవదేవ, ఆ కపట బ్రాహ్మణుని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అంటారన్నమాట. ఇంతలో ఓ మధ్యలో వయస్కురాలు ఆలయంలోనికి వస్తుంది. ప్రభు శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకు వచ్చిన ఆపద ఏమిటమ్మా అన్నారు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయింది, అవిటివాడైనాడు. మాకు ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె వివాహానికి రాజుగారి సహాయాన్ని మేము అర్జించాము. రాజుగారు కొంత నగదును ఇచ్చి ఆ ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారి ఇచ్చిన నగదులో సగం తీసుకొని ఆవులో కూడా సగభాగం ఇమ్మంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక ఆ మహాబలేశ్వరుణ్ణి శరణు వేడుతూ ఉన్నాను అన్నది. ఆ మాట విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షిస్తావెందుకు, ఆ దుష్టుణ్ణి శిక్షించు అంటారు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూసుకో అంటారు. సంపంగి చెట్టు దగ్గరకు పోయి, ఓ తురరాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పూలు తీసుకుని వెళ్తూ ఉన్నారు అని అడిగాడు. నాకు తెలీదు అంటుంది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ, కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని చెప్పి అబద్ధం చెప్పావే, అందుచేత నీ పువ్వులు శివ పూజకు ఇక నుంచి పనికిరావు అని శాపం పెడతారు. అంతలో ఆ బ్రాహ్మణుల వారు ఆ చెట్టు దగ్గరకు వస్తారు. నారదుడు ఆ కపట బ్రాహ్మణ్ణి చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు నువ్వు, నిన్ను క్షమించరాము, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు, మహర్షి, కాల పడి బ్రతిమిలాడి అప్పుడు నారదుడు కరుణించి, అలా పడినప్పుడు నారదుల వారు కరుణించి నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించే గానే నీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పేసి చెప్తారన్నమాట. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి మహాశివరాత్రి రోజున మరీ మొగలి పువ్వును సంపంగి పువ్వును పూజలో యూజ్ చేయకూడదు. ఈ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా శివానుగ్రహాన్ని పొందండి. పొరపాటున కూడా ఈ పని చేయకండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so.